అందరికీ నమస్కారం. తెలంగాణ స్పీకర్, ఇప్పుడు తెలంగాణ స్పీకర్ ఇచ్చిన షాక్కి brs పార్టీ ఏం చేయాలో తెలియక అధో గతంలో పడిపోయింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో ఈ అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, speaker గారు షాక్ ఇవ్వటం ఏంటి sir?
So Telangana speaker Prasad Kumar గారు కొంతమంది ఎమ్మెల్యేలని విచారించారు, నోటీసులు ఇచ్చి. ఎందుకు? brs పార్టీ తమ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారనేటువంటి కంప్లైంట్ brs పార్టీ అధిష్టానం చేసింది.
ఓకే.
దాని మీద స్పీకర్ నాన్చుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా పోరాడారు. సుప్రీంకోర్టు ఒక డెడ్లైన్ ఇచ్చింది. ఒక డెడ్లైన్ ఇచ్చి ఆ సమయంలోపు మీరు వీళ్ళ మీద అనర్హత వేటు వేయటమా లేదంటే ఏం జరిగింది అనేది ఫైనల్ డెసిషన్ తీసుకోండి అని చెప్పింది స్పీకర్కి, తెలంగాణ స్పీకర్కి.
ఓకే.
అందుకే telangana speaker 5 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. 5 నోటీసులు తీసుకున్నటువంటి వాళ్ళు ఆరికపూడి గాంధీ, తర్వాత ప్రకాష్ రావు, ఇలా 5గురు ఉన్నారు. ఈ 5గురిని విచారించి అసలు పార్టీ మారినటువంటి దాఖలాలే లేవు, మీరు ఏదన్నా ఆధారాలు ఉంటే ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి brs పార్టీ చెప్తే brs పార్టీ ఏం ప్రొడ్యూస్ చేసింది? పేపర్ క్లిప్పింగ్స్, లేదంటే సోషల్ మీడియాలో వచ్చినటువంటి వీడియోస్, లేదంటే శాటిలైట్ దాంట్లో వచ్చినటువంటి వీడియోస్, వీటిని ప్రొడ్యూస్ చేశారు స్పీకర్ దగ్గరికి.
ఓకే.
సో ఆయన అన్ని పరిశీలించిన తర్వాత ఈ వీడియో క్లిప్పింగ్స్ లేదంటే ఈ పేపర్లో వచ్చినటువంటి కట్టింగ్స్ని ఆధారంగా తీసుకోలేము, కాబట్టి మీరు వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని చెప్పి ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్ చెల్లదు అని చెప్పి ఇచ్చేశాడు.
ఓకే.
సో దాంతో ఇంతకాలం పాటు brs పార్టీ పోరాడింది. ఆ పోరాటం కాస్త బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో ఉంది, మళ్ళీ సుప్రీంకోర్టులో, ఢిల్లీ సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? సుప్రీంకోర్టు వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని చెప్పి చెప్తుందా? చెప్పే ఛాన్స్ లేదు. ఎందుకంటే వన్స్ స్పీకరు డిసైడ్ చేసిన తర్వాత దీనికి సంబంధించి పార్టీ మారినటువంటి ఆధారాలు లేవు అని చెప్పి చెప్పిన తర్వాత స్పీకర్ అనర్హత వేటు వేసిన తర్వాత సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కాదు.
ఓకే.
ఎందుకు ఇన్వాల్వ్ కాదని అంటే లెజిస్లేషన్కి అలాగే జ్యుడిషియరీకి ఒక లక్ష్మణ్ రేఖ ఉంటుంది.
ఓకే.
జ్యుడిషియరీలోకి లెజిస్లేషన్ ఎంటర్ కాదు డైరెక్ట్గా, అలాగే లెజిస్లేషన్లోకి జ్యుడిషియరీ ఎంటర్ కాదు, అలాగే జ్యుడిషియరీలోకి లెజిస్లేషన్ ఎంటర్ కాదు. ఈ రెండు ఒకటి కాదు ఒకటి ఎంటర్ కావు. ఆ లక్ష్మణ్ రేఖని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఒకదానిలో ఒకదానికి ఓవర్లాప్ అయితే మాత్రం గందరగోళం అయ్యేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
రాజ్యాంగంలో కూడా ప్రొవిజన్ లేదు, ఈ రెండు ఒకదాని మీద ఒకటి ఆధిపత్యం అనే ప్రొవిజన్ లేదు. సో కాబట్టి speaker is the final authority, ఇది అసెంబ్లీ వరకు స్పీకర్ అథారిటీ అంతే అంది. అలాగే మండలిలో అయితే చైర్మన్ అథారిటీ, ఆయన తీసుకున్న డెసిషన్. సో కాబట్టి 5 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు అని ఏదైతే అభియోగం మోపారో TRS party అధిష్టానం లేదా brs పార్టీ, అది తప్పు అని చెప్పి చెప్పాడు.
Yes
ఇది తప్పు కాదు, నిజమే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పదు.
okay.
కాబట్టి brs పార్టీ ఇప్పుడు డీలా పడిపోయినట్టు అనుకోవాలి మనం. ఒకటి. రెండు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఒకటి ఇప్పుడు ఆయన ఉన్నాడు, కడియం శ్రీహరి గారు ఉన్నారు. కడియం శ్రీహరి గారితో పాటు నాగేంద్రరావు ఉన్నారు. సో వీళ్ళిద్దరు పరిస్థితి ఏంటి అనే దాని మీద ఇప్పుడు తర్జన భర్జన పడుతున్నారు. ఈ రెండింటికి సంబంధించిన బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. కారణం ఏంటంటే నాగేంద్ర గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేశారు 2024 ఎన్నికల్లో,
ఓకే.
సికింద్రాబాద్ ఎంపీగా. ఆయన ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉంటూ సికింద్రాబాద్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఎక్కడి నుంచి ఉన్నారు? brs పార్టీ తరఫు నుంచి ఉన్నారు. సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేశారు. ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. సో కాబట్టి పక్కాగా పార్టీ మారారు అనే ఆధారం ఇతని విషయంలో ఉంది. ఎవరి విషయంలో?
Okay.
నాగేంద్ర విషయంలో, దానం నాగేందర్ విషయంలో. కాబట్టి ఆయన సస్పెన్షన్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అంత అవకాశం ఇవ్వకుండా ముందే సుప్రీంకోర్టు యొక్క మూడ్ని బట్టి ముందే ఆ కేసు వచ్చే లోపల ఆయన రాజీనామా చేసే అవకాశం ఉంది, అక్కడ చర్చకు వచ్చే లోపలే అనేది ఒకటి. అంటే ఏ రోజైనా ఏ క్షణమైనా దానం నాగేందర్ రాజీనామా చేసే అవకాశం ఉంది. అంటే మళ్ళీ మరో బై ఎలక్షన్ అయితే రెడీగా ఉందని చెప్పి చెప్పచ్చు.
Okay sir. Okay.
అలాగే అక్కడ స్టేషన్ ఘన్పూర్ కడియం శ్రీహరి ఆయన ఏం చేశారు? ఆయన brs పార్టీ తరఫు నుంచి గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన కుమార్తెని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయించి ఆ కుమార్తెని గెలిపించారు. కావ్య ఆమె పేరు, వరంగల్ ఎంపీగా గెలిపించారు.
ఓకే.
ఆ గెలిపించడానికి కారణం ఎవరు అంటే ఆమె తండ్రి కడియం శ్రీహరి. పైగా ఆవిడ అభ్యర్థిత్వాన్ని ప్రపోజ్ చేస్తూ ఎన్నికల కమిషన్ అఫిడవిట్లో సంతకం చేశాడు ఆయన. సో అది ప్రూఫ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు కూడా నిలదీస్తుంది.
ఓకే.
కానీ మిగతా ఐదుగురు ఎవరైతే ఉన్నారో ఈ ఐదుగురు విషయంలో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కాలేదు. కారణం ఏంటి? సుప్రీంకోర్టుకి ఎవరు అథారిటీ? వాళ్ళు పార్టీ మారారా లేదా అని చెప్పి చెప్పడానికంటే అసెంబ్లీలో స్పీకర్. ఆయన పార్టీ మారారు అని చెప్పి చెప్తాడు ఆ సుప్రీంకోర్టుకి? చెప్పడు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ పార్టీ మారలేదు, పార్టీ మారినట్టు నేను నమ్మను, ఈ వీడియో క్లిప్పింగ్స్ కానీ లేదా పేపర్ క్లిప్పింగ్స్ కానీ అవి కాదు ఆధారాలు, సో అవి నేను నమ్మను, కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు వేయాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పేశాడు.
లేదు.
అయిపోయింది.
మిగతా వీళ్ళిద్దరి విషయంలోనే ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
సో కాబట్టి వీళ్ళిద్దరు రాజీనామా చేస్తే రెండు చోట్ల ఉప ఎన్నికలు వస్తాయి.
ఎస్ సార్, ఇప్పుడు brs వాళ్ళు ఏదైతే క్వశ్చన్ చేస్తున్నారో ఒకవేళ అందులో న్యాయం ఉందంటారు అసలు ఏమైనా సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా?
ఇక్కడ ఏంటంటే న్యాయం ఉందా అని అంటే అసలు ఇదంతా జరగడానికి కారణం ఏంటి అని అంటే గతంలో kcr గారు ఏం చేశారో అది చేశారు,
అంతే అంటారా?
అంతే. 2014 నుంచి 2023 దాకా kcr గారు ఏం చేశారు? 2014 నుంచి 18 మధ్యలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ brs పార్టీలో, ఆ రోజున్న టీఆర్ఎస్ పార్టీలో తీసుకున్నారు. తీసుకోవడమే కాదు, అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీని విలీనం చేసుకున్నాడు టీఆర్ఎస్ పార్టీలో. అది ఎలా చేశారు? తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టు ఎమ్మెల్యేలని సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి లాక్కెళ్ళిపోయారు. ఆ తర్వాత 2018లో గెలిచారు, 88 మందితో గెలిచారు. సరే, అప్పుడు 2014లో ఏం చేశారు? 64 మందితో గెలిచారు. సో మైనారిటీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని బలోపేతం చేసుకునేందుకు తెలుగుదేశం పార్టీని విలీనం చేసుకున్నానని చెప్పారు అప్పుడు. ఎందుకంటే మూడింట రెండు వంతులు కనుక మెజారిటీ ఉంటే నీకు విలీనం అయిపోద్ది పార్టీ. ఇప్పుడు అదే విలీనం చేస్తారు, తెలుగుదేశం పార్టీని తీసుకెళ్ళి టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు అప్పట్లో. ఆ తర్వాత 2018 ఎలక్షన్లో అసెంబ్లీలో 88 ఎమ్మెల్యేలతో గెలుచుకున్నటువంటి brs పార్టీ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసింది.
ఓకే.
దాదాపు 24-25 మంది ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో సగం మందిని లాగేసింది. అసలు కాంగ్రెస్ పార్టీని కూడా విలీనం చేసుకోవాలని ప్రయత్నం చేసింది, విలీనం చేసుకుంది కూడా.
ఓకే.
సో కాబట్టి అవతల పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలని సామదాన భేద దండోపాయాలతోటి లాక్కునే కార్యక్రమానికి ఎవరు అలవాటు చేశారు?
BRS.
kcr గారు అలవాటు చేశారు. ఆ kcr గారు ఏదైతే చేశారో దాన్ని ఇప్పుడు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
Same repeat, same.
Same repeat. కాకపోతే kcr గారేమో అసలు ప్రతిపక్షం అనేది ఉండకూడదు, కనిపించకూడదు అనేటువంటి యాంగిల్లో కసిగా అన్ని పార్టీలను కస కస వేసేసారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఆచితూచి వ్యవహరిస్తుంది, అంతే తేడా.
ఓకే.
సో brs పార్టీని కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకోవాలనుకుంటే అసెంబ్లీలో చేసుకోవడానికి అవకాశం ఉంది రేవంత్ రెడ్డి గారికి. కానీ ఆ దిశగా ఆయన ఆలోచించట్లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు brs పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, మా పార్టీ ఎమ్మెల్యేలు తీసేసుకున్నారు, తీసుకున్న మాట వాస్తవమే, వీళ్ళు వెళ్ళిన మాట వాస్తవమే, కానీ గతంలో మీరు చేసింది ఏంది అని చెప్పి అడుగుతున్నారు తెలంగాణ సమాజం. దానికి ఏం చెప్తారు? kcr గారు నేర్పించినటువంటి విద్యే కదా, నీవు నేర్పిన విద్యే నీరజాక్షి అని అంటారు. అలాగే kcr గారు చేసిందే వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేసిన దాన్ని న్యాయస్థానాలు తప్పుపట్టలేవు, అసెంబ్లీ తప్పుపట్టలేదు, సమాజం తప్పుపట్టలేదు. కాబట్టి నువ్వు నేర్పావు కాబట్టి నీది నీకే కర్మ సిద్ధాంతం అని చెప్పి తెలంగాణ సమాజం kcr గారు అలాగే ktr గారు లేదా ఫామ్ హౌస్లో ఉండేటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నటువంటి మాటలు.
Okay sir, thank you.